హాయ్ ఫ్రెండ్స్, స్ట్రీట్ స్టైల్లో చికెన్ పకోడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా హాఫ్ కిలో చికెన్ తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత మనకి సరిపడినంత కారం, తగినంత ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, గరం మసాలా, ఒక టీ స్పూన్ చికెన్ మసాలా, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత తరిగిన పుదీనా, ఒక నిమ్మకాయ రసం తీసుకోవాలి. నేనైతే ఒక నిమ్మకాయ రసం తీసుకున్నాను. హాఫ్ కిలో చికెన్కి ఒక నిమ్మకాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ నిమ్మకాయ రసం పిండుకున్న తర్వాత ఆ మసాలాలన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఈవెన్గా కలుపుకోవాలి. మసాలాలన్నీ పట్టిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్, ఒక టీ స్పూన్ రైస్ ఫ్లోర్ వేసుకొని ఈవెన్గా కలుపుకోవాలి. ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఇది ఈవెన్గా కలుపుకున్న తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఫ్రై చేసుకునేంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఒక్కొక్కటిగా విడివిడిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ ఆయిల్లో ఫ్రై చేసుకొని క్రిస్పీగా సాఫ్ట్గా వచ్చేలా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో ఫ్లేమ్లో చేసుకోవాలి. లో ఫ్లేమ్లో చేసుకొని క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి తీసుకోవాలి. వేరే బౌల్లోకి తీసుకొని ఆనియన్స్తోని నిమ్మకాయలతోని సర్వ్ చేసుకొని ఎంజాయ్ చేసుకోవచ్చు. ఈ ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. అలాగే సెకండ్ స్టెప్లో కూడా ఇదే ప్రాసెస్ రిపీట్ చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని నిమ్మకాయ ఉల్లిపాయతో సర్వ్. ఇలా ట్రై చేసి చూడండి. ఒక చుక్క నూనె కూడా పీల్చకుండా స్ట్రీట్ స్టైల్లో చికెన్ పకోడీ రెడీ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో please comment and please.